చందుర్తి మండల కేంద్రంలో అన్నదాతలు ఆందోళనకు దిగారు. ఇరవై రోజులు గడుస్తున్న ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం లేదంటూ నిరసిస్తూ చందుర్తి బస్టాండ్ కూడలి వద్ద రాస్తారోకో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొస్తే పట్టించుకున్న నాదుడే కరువయ్యాడని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు మేలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలను నిండా ముంచిందని ఆవేదన వ్యక్తం చేశారు. చందుర్తి తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు బైఠాయించి రైతుల సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం త్వరగా కొనుగోలు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని రైతులు హెచ్చరించారు.
నష్టపోయిన రైతులను వెంటనే వరి ధాన్యాన్ని వెంటనే వరి ధాన్యాన్ని వెంటనే ముందుకే వరి ధాన్యాన్ని కొనుగోలు ప్రారంభించండి.
లారీలు తెప్పించి చూడండి ఎంత
ధాన్యం వచ్చి కళ్ళల్లో ఉన్నప్పుడు మీరు వచ్చి దాన్ని
రాష్ట్రమంతా కూడా ఒకటే ప్రభుత్వం. మరి కొనుగోలు విషయంలో చూసినట్టయితే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క తరిక ఉన్నది. మరి ఇప్పటి వరకు ఇరవై రోజులు అవుతుంది మ్యాచ్ వచ్చి, ఇంతవరకు మాత్రం కొనుగోలు స్టార్ట్ కాలే. ఐకేపీ వారిని అడిగితే మిల్లు అలర్ట్ రాలేదని చెప్తున్నారు. మరి ఇన్ని ఇరవై రోజుల నుంచి మిల్లు అలర్ట్ రాకపోవడానికి కారణం ఏంది? ఇప్పటి వరకు మరి ప్రభుత్వ వీప్ గారు, దయచేసి ప్రభుత్వ వీప్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి ఇక్కడ రైతులను ఈ రైతులకు మీరు ఆ సకాలంలో నీళ్లు అంది అందించి రైతులను ఆదుకున్నారు. అయినప్పటికీ ఆ వడగళ్ళ వానొచ్చి ఇప్పటికీ సగం చచ్చిపోయినాం. ఇంతవరకు కొనుగోలు విషయంలో మాత్రం ఇంతవరకు మీ విధానం మాత్రం ఎటు ఎటు అది కాలేదు. కాబట్టి దయచేసి కొనుగోలు వెంటనే ప్రారంభించాలి.
రైతుల తరపు నమస్కారం. మా చందుర్తి మండల గ్రామ రైతులు వరి ధాన్యం కోసి ఇరవై రోజులు అవుతుంది. ఇదివరకు కూడా వరి ధాన్యాన్ని సేకరించడం లేదు. దయచేసి ఆ వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని రైతుల తరపున కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ సుమారు వరి కోసి దాదాపు నెల ఇరవై రోజులు అవుతుంది. అందరూ వరి కోసి ఎక్కడెక్కడ రోడ్ల మీద అక్కడ జాగున్నక్కడ పోసుకొని అందరి సుమారుగా ninety percent eighty percent mature వచ్చి రెడీగా ఉన్నాయి. కానీ ఇప్పుడు మా చందుర్తి మండల మండలానికి చెందిన ఐకేపీకి ఇచ్చిర్రు, అంతకుముందు సొసైటీకి ఇచ్చే ఆ జోక్కుంటే నలభై రెండు కిలోలు జోకుతురు. సరే నలభై రెండు కిలోలు అయితే నలభై రెండు కిలోలు అని రైతులు రెడీగా ఇయ్యడానికి రెడీ ఉన్నారు. అయినా రేపు మాపు అని వాళ్ళు ఐకేపీ సెంటర్ వాళ్ళు గడుపుతుర్రు. ఆ బార్దాన్ లేవు, బార్దాన్ ఉంటే జోకటలు లేరు, లారీలు లేవు అని కూడా గడుపుకుంటూ పోతుర్రు. ఏదైనా వడగాళ్ళ వానచ్చి వరకే రైతులందరూ చాలా నష్టపోయి ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు ఆ నలభై కిలోల నలభై ఒకటా నలభై రెండా మీకు ఎట్లా వీలైతే దయచేసి రైతుల పక్షాన వేడుకుంటున్నా, తొందరగా రైతుల వడ్లు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి, రైతులకు న్యాయం చేయాలి.
వరి ధాన్యాన్ని మరి ఆరబెట్టి దాదాపుగా మ్యాచ్ మ్యాచర్ కూడా వచ్చి ఉన్నాయి. దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మ్యాచర్ వచ్చి ఉన్నాయి. మరి కొనుగోళ్లు ఏవైతున్నాయో ఇక్కడ నత్తనడకన నడుస్తా ఉన్నాయి. మరి ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారు కానీ, మరి మిగతా సివిల్ సప్లైకి సంబంధించిన ఆఫీసర్స్ కానీ, లేకపోతే ఇక్కడ ఐకేపీ కొన్ని జాగాల్లో మరి సింగిల్ విండోకి సంబంధించినటువంటి వాళ్ళు కొనుగోలు చేస్తా ఉన్నారు. మరి ఏవైతే ఈ కొనుగోళ్లు అనేటివి నత్తనడకన నడుస్తా ఉన్నాయి, వీటిని స్పీడప్ చేసి మరి రైతులకు ఏవైతే మ్యాచర్ ఏవైతే వచ్చి ఉన్నాయో వాటిని వెంటనే కొనుగోలు చేసి మరి రైస్ మిల్లకు తరలిస్తారా, గోడాంలకు తరలిస్తారా? మరి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని దయచేసి రైతుల గోస మీరు ఆలకించండి. రైతుల పక్షాన మీరు అధికారులు కానీ నాయకులు కానీ అందరూ ప్రతి ఒక్కరూ నిలబడి మరి యొక్క వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.